పరం శాంతి. ఎప్పుడైనా ఏ ఆత్మ అయినా యోగంలో కూర్చున్నప్పుడు లేదా భక్తి చేస్తున్నప్పుడు మనసు అటు ఇటు పరుగులు తీస్తుంది. ఎందుకంటే మనసు లోపల అనేక జన్మల నుండి పేరుకుపోయిన అనుభవాలు, సంస్కారాలు, ఆలోచనలు రికార్డ్ అయి ఉన్నాయి. అవి మనసుని యోగం చెయ్యనివ్వవు, భక్తి కూడా చేయనివ్వవు. అప్పుడు యోగులు ఏం చేయాలి? ఎందుకంటే మనసును నియంత్రించడానికి యోగులకు చాలా సమయం పడుతుంది. మనసు పైన నెమ్మదిగా కంట్రోల్ వస్తుంది. ఇక్కడ ఆత్మ గురించి కాదు, మనస్సు గురించిన విషయం. నేరుగా ఆత్మస్వరూపం అనుభవం పొందే ప్రయత్నం చేసేవారు ముందుగా మనసును నియంత్రించాలి. కానీ ఆత్మస్వరూపం అనుభవం లేకుండా కూడా మనసు కంట్రోల్లోకి రాదు. మరొక వైపు ముందుగా ఆత్మస్వరూపం అనుభవం వచ్చిన మనసు నియంత్రణలోకి వస్తుంది అని కూడా చెప్పలేము. మనసు నిమ్ మనస్సును నెమ్మదిగా నియంత్రించడానికి జ్ఞానం అవసరం. మళ్ళీ మళ్ళీ జ్ఞానం వింటూ వింటూ బుద్ధిని జ్ఞానంలో స్థిరంగా ఉంచాలి. జ్ఞాన వీడియోలు లేదా ఆడియోలు వింటూ ఉండాలి. అలా వింటూ వింటూ బుద్ధి జ్ఞానంలో నిమగ్నమవుతుంది మరియు యోగం చేస్తూ ఉండాలి. బుద్ధిని ఎప్పుడూ ఉన్నతోన్నత పరంధామంలో ఉంచాలి. బుద్ధిని ఎప్పుడూ చేంజ్ చేస్తూ ఉండాలి. బుద్ధిని ఎక్కడ చేంజ్ చేయాలి? బుద్ధిని ఉన్నతోన్నత పరంధామం వైపు తీసుకెళ్ళాలి. బుద్ధి ఎల్లప్పుడూ పైన ఉండాలి. బుద్ధిని పై స్థితిలో ఉంచితే మనస్సు క్రమంగా నిర్వికారిగా, వికారరహితంగా అవుతుంది. నెమ్మదిగా శాంతమవుతుంది. ఆ తరువాత మనసు నెమ్మది నెమ్మదిగా నియంత్రణలోకి వస్తుంది. కాబట్టి బుద్ధి ద్వారా ఆలోచించండి. ఏమి ఆలోచిస్తే అదే అనుభవం పొందుతారు. మనస్సులో పాత ఆలోచనలు రికార్డై ఉంటాయి. ఒక ఒక్క రోజులోనే మనస్సును పూర్తిగా నియంత్రించడం సాధ్యం కాదు. యోగం అంటే దీర్ఘకాల దీర్ఘకాల సాధనతో వచ్చే అనుభవం. అందుకే యోగులు పూర్వం హిమాలయ గు గుహల్లోకి వెళ్ళి ఏకాంతంగా సంవత్సరాల తరబడి యోగ సాధన చేసేవారు. అప్పుడు వారికి సిద్ధి లభించేది. ఇక్కడ మనం సిద్ధి గురించి కాదు, ఆత్మస్వరూపం అనుభవం గురించి, యోగం చేసేవారి ఆత్మస్వరూపం యొక్క అనుభూతి గురించిన విషయం అని అంటున్నారు బాపూజీ. పరం శాంతి.